హాయ్ ఫ్రెండ్స్, ఈ పాత వీడియో మన వన్ వీక్ టెన్ డేస్ ముందర పెట్టిన వీడియో అదృష్టరత్నం నేను వాడట్లేదని చెప్పిన దాని గురించి చాలామంది నాకు మెసేజ్ పెట్టారు, లేకుంటే కాల్ చేస్తే అడుగుతున్నారు. స్టిల్ ఇంకా కొంతమంది అడుగుతున్నారు కాబట్టి ఏంటి నా నా ఇంటెన్షన్ నాకు జరుగుతున్న నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ క్లియర్గా ఫోన్లో మాట్లాడి క్లియర్ చేశాను అయ్యి క్లియర్ చేశాను. సో ఓవరాల్గా మీ అందరికీ ఇప్పుడు క్లారిటీ వచ్చింది అనుకుంటారు. సో నా ఒపీనియన్ ఏంటి అనేసి అదొక point. Thank you for your ఏమంటారు, కొంతమంది చాలామంది ఆశీర్వదించారు. యాక్చువల్గా చెప్పాలి, మీ వీడియో చూసి మేము మా డబ్బులు కాపాడుకున్నామని చెప్పి ఆశీర్వదించారు. అలాంటి ఆశీర్వదించిన వాళ్ళందరికీ చాలా thanks అండి. ఈరోజు నా టాపిక్ డిస్కషన్ ఏంటంటే మన ఏమంటారు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్ ఉంది. ఎందుకు గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్ అంటారు బాబు అని చెప్పి అనుకుంటాను. పాయింట్కి వస్తాను పాయింట్కి వస్తాను ఒక సెకండ్ ఆగండి. మనకు వెరైటీ ఆఫ్ గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ రాంటాక్ కావచ్చు, లేకుంటే ప్యాంటీ కావచ్చు, లేకుంటే నెక్స్ప్రో ఆర్డి ఫార్టీ కావచ్చు. సో ఇలాంటివి ఈ అన్ని గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్స్. బట్ ఒక్కొక్క ఏజ్ వాళ్ళకి ఒక్కొక్క ట్యాబ్లెట్ సెట్ అవుతుంది. నీ బాడీ సిస్టమ్లో ఎలా ఉంటుందో ఆ సిస్టమ్ తగ్గట్టు కొందరికి ఈ ట్యాబ్లెట్ ఎక్కువ ఈజీగా పనిచేస్తుంది, కొందరికి పనిచేయదు. సో ఒక గ్యాస్ట్రిక్ వాడాల్సిన ట్యాబ్లెట్లోని మనము మల్టిపుల్ కంపెనీస్ డెవలప్ చేస్తున్నారు. సో అది అందరికీ సెట్ అవ్వట్లేదు, ఒకే కంపెనీ అందరికి సెట్ అవ్వట్లేదు. ఎవరికి సెట్ అయితే వాళ్ళకి ఈ ట్యాబ్లెట్ మంచిది, ఆ ట్యాబ్లెట్ మంచిది అని చెప్పి మనం ప్రమోట్ చేస్తూ ఉంటాం. మనకు తెలిసిన వాళ్ళకి ఆ టాపిక్ వచ్చినప్పుడు డిస్కస్ చేసినప్పుడు అలా ప్రమోట్ చేస్తూ ఉంటాం. ఇంకో ఉదాహరణ చెప్తానండి మీకు. ప్యూర్ టర్మరిక్ పౌడర్, కస్తూరి హల్దీ అంటారు, ఏం చెప్తాను, ఆర్గానిక్ టర్మరిక్ పౌడర్ అంటారు. For example organic turmeric powder organic turmeric powder chemical వాడరు. కెమికల్ కాదు నేను చెప్తున్నది, ప్యూర్ గురించి. ప్యూర్ తెలియకుండా ఏం జరుగుతుందో పక్కన పెట్టితే, ప్యూర్ దొరికితే, ప్యూర్ టర్మరిక్ దొరికితే మీకు అది పౌడర్ చేసిన తర్వాత స్కిన్కి వాడండి. మీ ఇంట్లో ఒక ఐదు మంది ఉంటే ఐదు మందికి సెట్ అవ్వాలని రూల్ లేదు, సెట్ అవ్వదు, స్కిన్ టైప్ వేరే కాబట్టి.
ఒక ఆర్గానిక్గా పండించిన టర్మరిక్ పౌడరు అది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్దే, కానీ నీ స్కిన్కి మ్యాచ్ అవ్వట్లేదు. ఇంట్లో నలుగురు ఉంటే ఒకరికి మ్యాచ్ అవ్వట్లేదు, ఇంకో ముగ్గురికి మ్యాచ్ అవుతుంది అంటే దాని అర్థం ఏంటి? కాబట్టి మనము ఒక దేవుని కొలుస్తున్నాము, ఈ దేవుడు నాకు ఇవ్వట్లేదు, ఇంకో దేవుని కొలుస్తున్నాము, నాకు ఆ దేవుడి వల్ల కూడా ఆ గుడికి పోయి వచ్చినా కూడా ఏం అవ్వట్లేదు, ఈ గుడికి వెళ్ళాము, ఈ దేవుని పూజించాము, నాకేం జరగట్లేదు, నాకు మంచి జరగలేదు. ఆ గుడికి వెళ్ళాము, ఇంకో ఎవరో ఏదో చెప్పారు, ఏదో దేవుడు చెప్పారు, ఆ దేవుడి దగ్గరికి వెళ్ళాము, ఆ టెంపుల్ విజిట్ అయ్యాము, నాకేం జరగట్లేదు. ఇలా ఎన్నో ఎంతోమంది ఎన్నో క్వశ్చన్స్ ఉంటాయి. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే, వీళ్ళు ఎవ్వరు చెప్పింది ఆ గుడికి వెళ్ళు ఈ గుడికి వెళ్ళు అని చెప్పిన తర్వాత వెళ్ళొచ్చిన తర్వాత మనకు జరగకపోతే అలాంటి ఒక పాయింట్లోనే ఈ జాతకాలు నమ్ముకుంటూ, నమ్మద్దని చెప్పట్లేదు, జాతకాలు నమ్మాలి, నేను నమ్ముకుంటాను. ఈ జాతకాలు నమ్మి లైక్ కొంతమంది నాలెడ్జ్ లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఏదో పెద్ద అయ్యవార్లుగా అనుకొని చెప్పుకున్నట్టు ఉంటుంది, లేకుంటే మేము స్టోన్స్లో ఇంత పిహెచ్డి చేసాము, అంత పిహెచ్డి చేసాము, ఇన్నేళ్ళ నుంచి మేము అమ్ముతున్నాము, మాకు ఈ నాలెడ్జ్ ఉంది, ఆ నాలెడ్జ్ ఉంది, ఇలా అదృష్టరత్నాలు లాంటి వాళ్ళు ఎంతోమంది కూడా మనకు తగులుతూ ఉంటారు. ఇవి కాదండి, ఒక డాక్టర్ నమ్ముకున్నారా ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, సెకండ్ ఒపీనియన్ తీసుకోవడం వేరే. అదేవిధంగా అంటే డోస్ ఏదైతే ఉందో అనలైజేషన్ అంటే డయాగ్నోస్ చేయడానికి టైం పడుతుంది. ఏ సమస్యకైనా డయాగ్నోస్ చేయడానికి టైం పడుతుంది. నీకు జ్వరం ఎందుకు వచ్చిందో డయాగ్నోస్ చేయడానికి టైం పట్టినప్పుడు నీ జీవితం మారడానికి ఎంత టైం పడుతుందో ఆలోచించు. ఆ డయాగ్నోస్ చేసే సిచ్యువేషన్ ఇంకో చేతిలో ఉండదు, డయాగ్నోస్ చేసే సిచ్యువేషన్ ఫస్ట్ నీ చేతిలో ఉంటుంది. నీ జీవితాన్ని డయాగ్నోస్ చేయాల్సింది నువ్వే. ఒకటి అత్యవసరమైన ఖర్చులు ఖర్చులు మాత్రం పెట్టుకోండి. అత్యాసమైన లేకుంటే ప్రెస్టీజ్గా సంబంధించి పోయి ఏదో చూపించుకోవాలని ఖర్చు పెట్టేసుకుంటే అప్పుడు కూడా డబ్బు సమస్య వస్తుంది. డబ్బు సమస్య మనకు ఆశలు ఎక్కువైపోయాయి కదా, డబ్బు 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 అని పరిగెడుతున్నాం. ఎవడు కోరుతున్నా కూడా, ఏ ఉంగరం పెడుతున్నా కూడా, లేకుంటే ఏ దేవుని మొక్కుతున్నా కూడా, దేవుడు నా దేవుడా నా జీవితం ఇలా మారాలి, అలా మారాలి, నేను ఇంత సంపాదించాలి, అంత సంపాదించాలి, నాకు నేను ఈ పని చేస్తున్నా, ఆ పని చేయబోతున్నా, లేకుంటే ఈ టెండర్ వేస్తున్నా, ఆ టెండర్ వేస్తున్నా, ఇలాంటి సవా లక్ష పాయింట్.
సవా లక్ష కోరికలు, ఆశ లేదు కాబట్టి, అత్యాశ ఉంది కాబట్టి, లేదంటే ఇప్పుడున్న ప్రపంచంలో పోటీకి పడాలి కాబట్టి, డబ్బులు ఉంటే నన్ను విలువ నాకు విలువిస్తాడు కాబట్టి, గోల్డ్ చైన్ వేసుకోవడము, లేకుంటే బ్రాస్లెట్ వేసుకోవడము, ఉంగరాలు వేసుకోవడము, దిగనింపుకుంటే తప్పితే నన్ను గుర్తించడు అనుకు అనుకుంటే, సో నీకు ఎంతసేపు ఉన్నా కూడా ఒకరిని మెప్పించడానికి నీ జీవితం సరిపోతుంది. ఆ మెప్పించడానికి నువ్వు ఎన్నో సర్కస్లు చేయాలి. నీ దగ్గర డబ్బులుండి సర్కస్ చేయడం వేరు, డబ్బులు లేకున్నా కూడా సర్కస్ చేయాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఏం చేస్తావు? అదే డబ్బులు ఉన్నప్పుడు కూడా నార్మల్గా ఉండు, దుబారాగా ఓవర్గా షోకేస్ చేయకుండా నార్మల్గా ఉంటే డబ్బులు లేనప్పుడు ఉందా లేదా కూడా అర్థం కాదు ఫస్ట్ అవతల. డబ్బులు ఉన్నప్పుడు ఎలా ఉంటావో డబ్బులు లేనప్పుడు కూడా అలాగే ఉంటావు. సో ఉందా లేదా మీ దగ్గర డబ్బులు అనేది షోకేస్ చేసుకునే పని లేదు. షోకేస్ చేసుకుని ఒకరు పోగొట్టుకుంటే ఆ లైఫ్ని అడ్జస్ట్ అవ్వలేవు. అప్పుడు ఆ దేవుడు ఈ దేవుడు, ఆ ఉంగరాలోడు ఈ ఉంగరాలోడు, ఈ డైమండ్స్ ఆ డైమండ్స్ లోడు, దారిలో ఈ ఆల్రెడీ దరిద్రం నువ్వు ఎప్పుడైతే ఎంటేసుకుని పోతుంటావో ఇంకా దరిద్రం తోడేసుకుంటూ పోతూ ఉంటావు. కాబట్టి సో ఫస్ట్ డయాగ్నోస్ చేయడానికి ట్రై చేయండి. డయాగ్నోస్ చేసుకుని ట్రై చేసి ఎంత అనువుగా ఉంటావో కాలం మళ్ళీ వస్తుంది, ఆ టైంలో బౌన్స్ బ్యాక్ అయ్యి నీ లైఫ్ మళ్ళా చక్కదిపెట్టుకోవచ్చు. సో అత్యాశ పోవద్దు. ఫస్ట్ ఉన్న ఖర్చులు ఎక్కువ, ఇప్పుడు అన్ని ఖర్చులు పెరిగిపోతున్నాయి, అన్ని ఖర్చులు పెరిగిపోతున్నాయి కాబట్టి ఉండే దాంట్లో ఎంత అడ్జస్ట్ చేసుకు ఎంత సేవ్ చేసుకుంటారో చూసుకోండి. నేను విపరీతంగా దుబారా ఖర్చు పెట్టాను, అప్పుడు దుబారా బాగా ఖర్చు పెట్టాను. ఇప్పటికీ నాకు లోన్స్ ఉన్నాయి, నాకు ఈఎంఐలు ఉన్నాయి. సో ఇది కూడా ఒక మిస్టేక్ నేను చేసింది, నా జీవితంలో నేను ఒక మిస్టేక్. సో ఫ్యూచర్ ప్లానింగ్ లేకుండా ఉంది కదా అని చెప్పి దుబారా ఖర్చు పెట్టడం కూడా ఇబ్బంది పడుతూ ఉంటాం. అందుకని నేను డయాగ్నోస్ చేసుకున్నా, నా డయాగ్నోస్లో నా మార్పు నేను చేసుకుంటున్నా. సో ఒక రూపాయి ఒక రూపాయి ఒక రూపాయి కూడబెట్టుకోవడము, లేకుంటే నాకున్న ఈఎంఐస్ తగ్గించుకోవడము, నా బర్డన్స్ తగ్గించుకుంటున్నాను. తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ లైఫ్ చాలా ఫ్రీ చేసుకుంటున్నా. ప్లస్ బ్రెయిన్స్ బ్రెయిన్లో చాలా ఉన్న టెన్షన్స్ తగ్గించుకుంటూ వస్తుంది. సో మీరు కూడా నేను చెప్పినట్లు ప్రయత్నించి చూడండి. పిల్లలు ఏదో ఏది అడిగితే అది కొనియడము. ఈరోజు కాస్ట్లీ బొమ్మ అడుగుతున్నారు కదా అని చెప్పేసి కొనియడము. ఇప్పుడున్న పిల్లలు ఎలా ఉన్నారంటే almost hygiene hygiene point of వెళ్ళిపోతే చాలా దుబారా ఖర్చు పెడుతున్నాం. బట్ అది హైజీనా కాదో తెలియదు.
హైజీన్ అని చెప్పేసి చాలా ద్వారా ఖర్చు పెడుతున్నాం. పిల్లలు బాగుండాలి అని చెప్పేసి చాలా ఖర్చు పెడుతున్నాం. పిల్లల కోసమే సంపాదించి చాలా ఖర్చు పెడుతున్నాం. బట్ ఫ్యూచర్ క్యాల్కులేషన్ వేయండి. ఫ్యూచర్ క్యాల్కులేషన్ వేసి రేపు వాడి చదువుకు ఈరోజు దుబారా ఖర్చు పెడితే రేపు వాడి చదువుకు మీ దగ్గర డబ్బులు ఉంటుందా లేదా తెలియదు. వాళ్ళకు ఫ్యూచర్లో జరగాల్సిన అచ్చట ముచ్చటకు మీ దగ్గర డబ్బులు ఉంటుందో లేదో తెలియదు. You can't predict your life. కొంచెం ఆలోచించండి. ఫినాన్స్ మేనేజ్మెంట్ చేయలేకపోతే చేయకపోతే డౌన్ టు లైన్ మీ నెక్స్ట్ కష్టంలో ఏదైతే వస్తుందో అలాంటి కష్టాల్లో దేవుడా అనడం మీ అనే అనే సిచ్యువేషన్ తప్పితే మీకు ఎవరు తోడు ఉండరు. దేవుడా ఎందుకు నా జీవితం అనే సిచ్యువేషన్ తప్పితే వేరే ఏముండదు మీ దగ్గర మాట. ఆ రోజు బాధపడకండి. ఆ బాధపడేది ఏదో ఈరోజు బాధపడండి, ఫ్యూచర్లో బాధపడకుండా ఉంటారు. అంటే ఏదో కన్నీళ్ళు కాల్చమని చెప్పట్టు, ఆలోచించి ఖర్చు పెట్టుకోండి అంటున్నాను. దుబారాగా ఆ పూజలు ఈ పూజలు, ఆ రాళ్ళు ఈ రాళ్ళు, పుణ్యక్షేత్రాలు వెళ్తే మంచిదే. ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళండి మంచిదే, పాజిటివ్ ఎనర్జీ మీకు తోడు వస్తుంది, వెళ్ళొద్దని చెప్పట్ల. కానీ మనసులో ఈ కోరిక కోసం, ప్రత్యేకమైన ఈ కోరిక కోసం వెళ్ళొద్దండి. ఇప్పుడు కిండల్ చేయడం కాదు కదండి, లే ఒక ఒక నా నా మనసులో ఉన్న ఒక ప్రాక్టికల్ కోరిక క్వశ్చన్, మీకు ఎవరికైనా ఆన్సర్ తెలిస్తే కూడా చెప్పండి. నాకైతే నాలెడ్జ్ లేదు, నాకున్న నాలెడ్జ్లో ఒక క్వశ్చన్ ఇస్తాను. ఈ మధ్య యూట్యూబ్లలో కామాఖ్యాదేవి ఆ టెంపుల్కి వెళ్తే మీకు అష్ట కష్టాలు తీరిపోతాయని చెప్పి అంట, ఉన్న దరిద్రమంతా వెళ్ళిపోతుంది అంట, కోరిన కోరిక అన్నీ ఇచ్చేస్తుంది అంటారు అమ్మ. ఆ గోహతిలో నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, అంటే సంభవం నా కొలీగ్స్ అనుకుంటా ఉన్నారు. మరి ఆ గోహతిలో ఉన్న ప్రజలు ఎందుకు కోరికలు, వాళ్ళ కోరికలు ఉండవా? వాళ్ళ కోరికలు ఉన్నప్పుడు అక్కడ అమ్మవారు అమ్మవారు ఇంత ఫేమస్ అయినప్పుడు, అమ్మవారు కోరుకున్నంత ఇస్తుంది అన్నప్పుడు వాళ్ళందరూ కోరుకొని కోటీశ్వరులు అయిపోవచ్చు కదా, మంచి సంపాదనకి వెళ్ళిపోవచ్చు కదా. ఊరు ఊరు వదిలే వదిలిపెట్టేసి ఎక్కడో ఒకరి ఒకరి కింద ఎందుకు పనిచేస్తున్నారు? ముప్పై నలభై వేలు కూడా బయటకు వచ్చి ఊరు దాటి ఎందుకు వచ్చి పనిచేస్తున్నారు? ఏ కామాఖ్యదేవి వాళ్ళ మీద కరుణించలేదా? లేదా వాళ్ళు వెళ్ళి వాళ్ళ కోరుకుంటే ఆ కోరిక కోరిక కాదు, లోకల్ వాళ్ళకి నేను కోరికలు తీర్చంటుందమ్మా.
ఇది నా ప్రాక్టికల్ క్వశ్చన్. మీకు ఎవరైనా దీనికి బదులు చెప్పగలిగితే నాకు కామెంట్లో బదులు ఇవ్వండి. లేకుంటే నా వాట్సాప్ నెంబర్ ఆల్రెడీ ఉంది కాబట్టి నా వాట్సాప్ చేసి నాతో కనెక్ట్ నా సారీ వాట్సాప్ అయినా చేయండి, లేదంటే కాల్ చేసినా కూడా I'm okay to discuss. నాకు తెలియని విషయాలు తెలుసుకోవడానికి చాలా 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 ఎక్సైట్మెంట్గా ఉంటుంది. కొత్త విషయాలు తెలుసుకోవడం నాకు చాలా ఇంట్రెస్ట్. సో ఇది అజ్ఞానం కాదండి, నేను ప్రాక్టికల్గా ఆలోచించి అడుగుతున్న క్వశ్చన్. మీరు నా నా పాయింట్ తప్పు అని ప్రూవ్ చేస్తే నా అజ్ఞానం నేను కూడా ఒప్పుకుంటాను. సో దయచేసి మీ సొల్యూ మీ ప్రాబ్లంకి మీ సొల్యూషన్ వెతకడం అంటే ఫస్ట్ మీ ప్రాబ్లంకి ఎందుకు ఇలా అయిపోయింది అని ఒక ఒక రూట్ కాజ్ ఆలోచించండి, మీ డయాగ్నోస్ చేయండి. డయాగ్నోస్ చేసిన తర్వాత దాన్ని ఎలా ఎలా మార్చుకుంటూ వెళ్ళాలి. ఒకే రోజు ఇది కాదు, ఒకే రోజు ఇది కాదు. మనం ఋషులు కాదు, మునులు కాదు, మనలో అంత దీక్ష లేదు, కలియుగంలో బతుకుతున్నాము. కాబట్టి ఎంతో గొప్ప గొప్ప వాళ్ళకే ఎందుకు మన నాగార్జున గారి సినిమా అన్నమయ్య సినిమాలో మనం చూడలేదా? దేవుడు ఆయన్ని పరీక్షించలేదా? మరి రామదాసు సినిమాలో ఆయనకి పరీక్ష లేదా? గొప్ప భక్తుడు కదా, వాళ్ళకంటే గొప్ప భక్తులు మనము. నా దృష్టిలో అయితే కాదు. అంత దేవుడిని మెప్పించి తన కోసం కిందికి వచ్చి తను కాపాడే దేవుడు అంత భక్తి పెట్టుకొని వాళ్ళకే కష్టాలు తప్పలేదు. సో ఆ టైం మనకు కూడా పడుతుందండి. సో డయాగ్నోస్ చేయండి, మంచి దారిలో వెళ్తే దైవభక్తి తోడుగా తీసుకెళ్తూ మీ మంచి పనులు ఆలోచించి చేయండి. దేవుడు మీ తోడు ఉంటాడు, మీ పనిలో మీ పనిలో కూడా ఉంటాడు, మీ పనిలో ఉంటాడు. వెంట తీసుకు ఏమంటారు, మంచి మంచి స్థాయికి మీ మిమ్మల్ని తీసుకెళ్తాడు, గ్యారంటీగా తీసుకెళ్తాడు. బట్ బీ పాజిటివ్, పాజిటివ్లో మాత్రమే ఉండండి. దుబారా ఖర్చు తగ్గించండి, అనవసరమైన మోసగాళ్ళ దగ్గర నుంచి దూరంగా ఉండండి. ఎంత ఇంకా అయితే మీకు అంతగా దుబారా ఖర్చు పెట్టాలా, నేను దానం చేయాలనుకుంటే లక్షణంగా చేయండి, నలుగురికి అన్నదానం చేయండి, కాదని చెప్పలేదు. దేవుడికి అభిషేకాలు చేసుకోండి, కాదని చెప్పలేదు. హోమాలు చేసుకోండి, కాదని చెప్పలేదు. మీ ఇంట్లో చేసుకోండి. ఊడుకో ఎందుకు దుబారా ఖర్చు పెట్టేస్తారు? ఇది పెట్టుకో, ఈ ఉంగరం పెట్టుకుంటే ఇది అవుతుంది, ఆ ఉంగరం పెట్టుకుంటే ఇది అవుతుంది. పవర్ ఉండేటి కూడా ఉంటాయి, కాదని చెప్పలేదు. కానీ ఇప్పట్లో ట్రస్ట్ వర్తి వాళ్ళు చాలా తక్కువ అయిపోయారు కాబట్టి ఈ యొక్క కాషన్ చెప్తున్నాను.
వీడియో లెంత్ చాలా అయిపోతుంది. సో ఇదే అండి కాన్సెప్ట్. ఏంటంటే పేషెన్స్గా ఉండండి, పాజిటివ్గా ఉండండి, చేసే పని కరెక్ట్గా చేయండి, ప్రయత్నం కరెక్ట్గా చేయండి. తర్వాత దేవుడు ఏ టైంలో మనకి ఇవ్వాలో ఆ టైంలో ఇచ్చే ఇస్తాడు. నా టైం వచ్చేంత వరకు నేను ప్రయత్నిస్తూనే ఉంటాను అని దేవుని నమ్ముకొని చేయండి. మీ ఇష్టదైవం ఎవరైనా కావచ్చు, ఈ దేవుని నమ్ముకుంటే ఆ దేవునికి నమ్ముకొని చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. చలో బాయ్, thank you. ఈ వీడియో కూడా అందరు ఆదరిస్తారని కోరుకుంటూ ఈరోజు.